అమ్మ తోడు ఏమంత ఎంజాయ్ చేస్తున్నా స్విమ్మింగ్ పూల్ లో సూపర్ ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. ఈత వస్తుందా మేడం ఇప్పుడు?
వస్తుంది.
హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ మేమందరం మా మర్విన్ అధినేత తెలుసు కదా, మర్విన్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళ బ్రదర్ది బర్త్డే, అరియాన్ కదా, మరి ఆర్యన్ ఆర్యన్ బర్త్డే.
ఆర్యన్
సో మేమందరం మర్విన్ వాళ్ళ బర్త్డే, తమ్ముని బర్త్డేకి వెళ్తున్నాం.
అరవింద్ వాళ్ళ బ్రో
ఇవాళ విషయం ఏంటంటే అందరం వైట్ అండ్ వైట్ ఇక్కడేసాం. సో అక్కడ ఇంకా వేరే ట్రెడిషనల్ లుక్, అంటే నేను చెప్పను, మీరే చూడాలి.
ట్రెడిషనల్ చూడాలి అక్కడ.
సో ఇప్పుడే వెళ్తున్నాం. ఇక వెనక నుంచి మా స్వాగత్ గారు ఉన్నారు కదా, సో వాళ్ళ మిస్సెస్ మేడం హాయ్ చెప్పండి.
హాయ్.
ఇక గది తెలుసు కదా, గది
మీకు తెలుసు కదా, ఇలా వైట్ అండ్ వైట్ వేసినామంటే ఆడ క్యాటరింగ్ చేయనీకే పోతాను. నీకు తెలియదు.
గాలి తీయకే వచ్చి నేను కాదు
మా మా లీడర్ ఎవరో తెలుసా? రజనక్క.
గుత్త మాట్లాడింది ఫంక్షన్ హాల్.
నేను కాదు. వదినా హాయ్ చెప్పు వదినా.
హాయ్ అండి.
అల్లుడు గిడి చెప్పు, హాయ్ చెప్పు. రమేష్ అన్న నాకు ఈసారి మామిడికాయలు ఇయ్యలేదు, నీతో మాట్లాడా.
హాయ్ బామ్మర్ది.
రమేష్ అన్న అంటే ఎవరో తెలుసా?
ఓకే, మొత్తానికైతే మేము ఏంటిది
ఇలా క్యాటరింగ్ చేసే దాంట్లో కొత్త క్యాండిడేట్.
ఆసాములు ఆసాములు చిల్లర ఆసాములు చిల్లర పని వాళ్ళు చెప్పలే.
దాని మెల్లగా మాట్లాడు. మొత్తానికైతే బర్త్డేకి వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత వ్లాగ్ తీస్తున్నాను.
ఎందుకు పాషకంటే డీసీఎం రాదట.
సో కొంచెం ఎన్ని రోజులు షూట్స్ బిజీ ఉండి నేను వ్లాగ్ చేయలేకపోయాను.
ఇది చాలా ముగ్గురం
అంతే, అది ఒకటే
ఇవాళ కొంచెం
రైలు
ఇలా
మంచి వ్లాగ్ మీ ముందుకు తీసుకురావాలి.
కిరాణది రేపే వస్తుందట.
ఈ ఎప్పుడు షూట్స్ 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 అని ఇంకా అదే బిజీ బిజీతో ఉన్నాం కదా ఇవాళ.
రేపే రేపే అంటే రేపే కొంచెం ఫాలో అప్లు గేటు తిత్తాడమ్మా డోరే.
సో కొంచెం రిలాక్స్ అవ్వడానికి హైదరాబాద్ వెళ్తున్నాం ఆర్యన్ బర్త్డేకి. అక్కడ మేము చేసే ఎంజాయ్ ఎట్లుంటుందో మీరు అందరు చూడండి. అండ్ ఇంకొకటి డిఫరెంట్ విషయం ఏంటంటే, రెగ్యులర్గా నేను ట్రెడిషనల్ సారీలోనే అట్లనే చూసారు కదా, ఇవాళ
నువ్వు కనబడకుంటే మంచిగానే ఉంటదిరా.
ఎక్కు ఎక్కమ్మా ఎక్కు.
నేను కొంచెం ఏంటి షర్టు జీన్స్ టైపు ప్లాన్ చేసుకున్నా.
నువ్వు కనబడకుంటే మంచిగానే ఉంటదామే. ఒక్కరోజు పొద్దున్న మంచిగా ఆడుకున్నావు.
ఇది నా ఒపీనియన్ కాదు, ఈ పందిదే కావాలని అక్క వైట్ తీసుకుందాం ఈ కాస్ట్యూమ్ అని చెప్పి మరి ఇవాళ మమ్మల్ని మేమిద్దరం కలిసి కాస్ట్యూమ్ వేసుకునే విధంగా షాపింగ్ చేయించింది. ఏ
అయితే ఇప్పుడు చూపెట్టే. అయితే నేను ఏమనుకున్నా అంటే, రజనక్క ఎప్పుడు చూడు పక్కనున్న దిష్టి సుక్క లెక్క కంటే దిష్టి సుక్కకే మెరుపు సుక్క లెక్క కనపడాలని అట్లా ట్రై చేసిన.
తొక్కేం కాదు, ఇది దిష్టి చుక్క కాదు అసలు, దీనికే నువ్వు దిష్టి చుక్కవు కదా. ఏమంటారు చెప్పండి ఫ్రెండ్స్.
మెరుపు సుక్క లెక్క తయారు చేసింది ఎవ్వరు?
ఎవరు?
నేను.
సో ఫ్రెండ్స్ ఇంకా చెప్పండి, నాకు ఈ కాస్ట్యూమ్ సెట్ అయిందా, ఓకేనా? మీరు కామెంట్ పెట్టండి. నచ్చకపోయినా కూడా ఓకే అని కామెంట్ పెట్టండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. సో మీరు మళ్ళీ నెగిటివ్ కామెంట్ పెడితే ఇంకా నేను ఈ డ్రెస్ ఇంక ఇట్లాంటి డ్రెస్సులు కూడా ఎప్పుడు వేసుకోలేను. రతన్న చెప్పు.
చెప్పు నాన్న, సూపర్ ఉంది నీకు డ్రెస్.
బాగుందా అన్న? Thank you so much.
నువ్వు వైట్ వేసినావని నేను వైట్ వేసిన.
చూసినావా, మా అన్న నా కోసం వేసిండు. అన్న నాకు నిజం చెప్పాను అక్క, ఈ డ్రెస్ ఓకే సెట్ అయిందా?
సూపర్ మంచిగా ఉంది.
ఎప్పుడు చీరలు ఇవి Punjab dresses, leggings tops, offs.
half శారీలు, పంజాబ్ డ్రెస్సులు, నైటీలకు అనేది నయం.
సో ఇవాళ ఇటు వెళ్తున్నాం.
అంటే బాబాయ్ ఆ థాట్ నాదే బాబాయ్.
చెప్తున్నా ఆ విషయం కూడా చెప్తున్నా, మౌని సెలెక్షన్, ఇవన్నీ మౌని సెలెక్షన్.
మంచిగా మంచి సూపర్ సెలెక్షన్.
షూట్కి వెళ్ళాం అన్ఎక్స్పెక్టెడ్గా.
ఇదేందా ఈ పాడు లేసుడేంది?
షూట్కి వెళ్ళేసరికి అక్క మనం బర్త్డేకి వెళ్దాం అనుకున్నాం కదా, సో మనం కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసుకుందాం అంది, ఇట్లా ప్లాన్ చేసుకున్నాం.
Yes yes.
So అక్కడే ఇంకా ఎట్లా మేము వెళ్ళే దారిలో మిగతా విషయాలన్నీ మీకు చూపిస్తాం.
ఎస్.
చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ చేస్తున్నా, చూడండి. మొత్తానికి అయితే హాయిగా పోతున్నాం కార్లో మేము అందరం సూపర్గా.
I lost my best friend to twenty-three. She left her body and hovered above me. I saw no shadow. I looked around, searched every building and home that I found. I saw no shadow.
మొత్తానికి అయితే ఎక్కడికి వచ్చినాం మనం? హైదరాబాద్
హైదరాబాద్ రిసార్ట్కి వచ్చినాం,
కంట్రీ సైడ్ రిసార్ట్ అట ఇది.
కంట్రీ సైడ్ రిసార్ట్.
ఇప్పుడే వచ్చినాం, ఆర్యన్ బర్త్డేకి వచ్చినాం మేమందరం.
ఆర్యన్ బర్త్డేకి వచ్చినాం మేము అందరం కలిసి.
అందరూ దిగుతారు. అవి ఆ కోతి దానికి కాయలు కెంకలాడుతుంది. లోపల ఎట్లుంటుంది ఏందనేది చూపిస్తా చూడండి.
నీడ
మస్తు జర్నీ చేసి చేసి ఫుల్ టైర్డ్గా నేనైతే మంచిగా పడుకున్నా.
నోరు. హాయ్ అండి, ఈరోజు మేము కంట్రీ రిసార్ట్కి వచ్చాము. మా ఆర్యన్ బర్త్డే
ఇట ఆట
బర్త్డే అగో ఇటు తాంగబండి కచ్చరం కాదు, తాంగబండి.
ఇది కచ్చరం ఎందుకవుతుంది? టాంగ బండి. మొత్తానికైతే రీసార్ట్కి వచ్చేసినాం లోపలికి. శంకరన్న నువ్వు ఎప్పుడు వచ్చినావు అన్న?
చెప్పన్నా ఎవరు
వారం రోజులకి ఇదే చేసినట్టు, వారం రోజులకి ఇదే చేసినట్టు.
నిన్న నిన్న వారం కాదు, నిన్న వచ్చింది.
ఎవరు చెప్పండి.
మీరే లేటు.
బర్త్డే అంటే కదా ఫాస్ట్గా వచ్చినావు నువ్వు.
Hello hello hello
మరి కొన్ని అరేంజ్మెంట్స్ ఉంటాయి కదా చేసేది.
hello,
మొత్తం వచ్చి సారీ వచ్చి ఇక్కడ.
అందరు హాయ్ చెప్పరా మరి?
హాయ్ హాయ్, నీకు పెద్ద హాయ్.
ఇంకేం చెప్పాను బిడ్డ, సప్పుడే పోకనట.
ఇగో మా నాన్నకు కూడా కోపం వస్తుంది, మా నాన్నకు కూడా కోపం వస్తుంది.
మౌనిక వెళ్తాను.
ఏంది పో, వాటర్ తాపున్నాడు.
హాయ్ చెప్పుర్రి. అచ్చావు.
ఇక మమ్మీ నువ్వు బ్యాగ్ పట్టుకో.
చీదరించుకున్నా చూడు, దానికి ఆపోజిట్.
వావ్, మొత్తానికైతే వచ్చేసాం. ఒక్కసారి నేను లోపలికి వస్తా. అందరు హాయ్ చెప్పండి. Hi hi
hi, మహిళలే కాదు, ఇది మా Only మహిళలు.
hi friends. సారీ అండి, మీరు ఓన్లీ మహిళలు అనుకుంటే మీరు ఇలా ఆలోచించడం చాలా.
ఓ అమ్మాయి చీర కప్పుకుంటే మేము మహిళలే.
బావా బ్యాగ్ దేపో, బ్యాగ్ దేపో, అక్కడ బ్యాగ్ తీసుకురా పో.
బ్యాగ్ దేరా.
ఓకే, ఇక ఒక్కరిని చూపెడితే ఇక తర్వాత క్లోజ్ చేసేస్తా. ఇవి వచ్చేసి తెలుసు కదా, గయ్యాలి.
ఏడుకొచ్చినవే అది నన్ను డ్రెస్ వేసుకుంటావు, టీ షర్టు.
ఓ మమ్మీ మమ్మీ
వచ్చినప్పటి నుంచి నిన్నే అడుగుతుంటే నువ్వు ఎక్కడెక్కడో ఉంటున్నావు తెలుసా?
ఓన్లీ గర్ల్స్ ఇప్పుడు. నాకు కొన్ని వర్క్స్ అసైన్ చేసిళ్ళు.
అయిపోయినాయా ఇప్పుడు?
ఇంకొన్ని
అసైన్మెంట్స్ అన్నీ అయిపోయాయి.
ఇంకొన్ని
ప్రీ ఫైనల్స్ ఉన్నాయి ఇంకా.
ప్రీ ఫైనల్స్ నడుస్తున్నాయి, ఫైనల్ ఇంకొక డేట్.
ఫైనల్.
నీకు రెడీ అయినాం. మౌని ఇట్రా, నీకు లైట్ పడుతుంది.
ఇటుండి.
ఎస్,
హాయ్, ఇప్పుడు బర్త్డే రెడీ అయినాం, బర్త్డే స్టేజ్ దగ్గరికి వచ్చేసినాం.
మా కాస్ట్యూమ్స్ ఎట్లున్నాయో ఒకసారి చెప్పండి.
ఎట్లున్నాయో చెప్పుర్రి. బహుశా నాది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, మళ్ళీ వేసుకున్నా నేను, అంటే కొనలేక సాధ్యం కాలేక మళ్ళీ అదే వేసుకున్నా అనమాట. How is it చెప్పండి మీరే.
నేను కూడా అలాగలే, మా డాడీతో అప్పటి నుంచే మాట్లాడుతున్నా.
అది చైన్ సరిగా పెట్టలేదు,
లూజ్ అయింది, టైట్ పెట్టు.
పైకి పెట్టు.
మనకు తెమ్మందాం ఇక ఏం తెమ్మందాం?
స్నాక్స్ కావాలి. మొత్తానికైతే బర్త్డే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సో ఇంకా మేము ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నాం. మన మన అత్తన్న అయితే ఎప్పుడెప్పుడే డ్యాన్స్ చేద్దామా అని ఫుల్ ఎక్సైట్.
ఇగో మా బామ్మర్ది పరిచయం అడితే రారు, చూస్తావా? పరిచయం చేస్తా.
పోదాం. చూడండి బాగుందా లొకేషన్ ఎట్లా అనిపిస్తుంది.
బ్లాగ్ తీద్దాం.
ఏ హాయ్ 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 వచ్చిండయ్యా మా డైరెక్టరు.
అదే ఒక మన మన మారు
బ్రో ఎటు రండి.
మన మర్విన్ వాళ్ళదే.
చూడండి
ఆ? ఆ? ఏ విన ఫస్ట్ వినండి. ఆ, పర్లేదు, వినండి ఫస్ట్. ఇక నుంచి సీరియస్గా. రెండు, త్రీ, నాలుగు. అంతసేపు రాదు రాక, అంతసేపు ఆలోచిస్తే ఒకటే. ఒకటి, రెండు.
ఈ క్యారం క్యారం కూడా ఆడుతుంది పొట్టిది. సూపర్గా ఉంది మొత్తానికి అయితే రీఛార్జ్. ఇది ఏంటి సినిమా హాల్ అన్నట్ట? వంశీ ఎక్కడికి వచ్చినావు, ఎప్పుడు బయలుదేరినావు?
కంట్రీ సైడ్ రిసార్ట్లో మార్నింగ్ సెవెన్ అయింది బయలుదేరేసరికి. మధ్యలో ఆగి టిఫిన్ చేసి ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. జర్నీ ఎట్లుంటుంది ఇంకా నైట్.
తెల్లగైనవే ఎందుకు వంశీ ఇయ్యాల?
ఇది బర్త్డే బాయ్ గిఫ్టా? బాగుంది. నువ్వు కూర్చుంటావు క్యూటీ? కూర్చో. ఏంది?
మర్యాద మర్యాదలల్లా మర్యాదలల్లా తక్కువ కొనియ్యడు మా బాపు.
మీరు పిలవడానికి వస్తారు కదా, మేము అరేంజ్మెంట్ చేస్తాం కదా.
ఆ, నీ బిడ్డ కొడుకా బిడ్డ మరి భయ భయ నడుచుకుంటూ వస్తుంది.
బియ్యం కూడా వస్తుందని అన్ని మర్యాదలు చేస్తుంది బిడ్డ. ఇంకేంది
నీకోసమే బిడ్డలు కదా బిడ్డ.
సూపర్ ఉంది పొట్టి. ఎట్లా అనిపిస్తుంది వీడికి వస్తే?
మస్తున్నది
గిటుండు బాగా అనిపిస్తుంది.
మస్తున్నది. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఇక స్విమ్మింగ్ పూల్ పోవాలి, టప్ప స్విమ్ ఉండాలి, టప్ప టప్ప ఈత కొట్టాలి, కొంచెం పండుకోవాలి, సాయంత్రం లేవాలి, మళ్ళీ తయారు కావాలి.
ఎప్పుడెప్పుడు సిమ్ చేద్దామా? నవ్య మేడం అయితే మస్తు ఎగ్జైట్ ఉంది కావచ్చు కదా. ఓ ఇక బర్త్డే బాయ్ కోసం గిఫ్ట్. అమ్మ తోడు ఏమంటే ఎంజాయ్ చేస్తురా స్విమ్మింగ్ పూల్ లో? సూపర్ ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. ఈత వస్తుందా మేడం ఇప్పుడు? వస్తుంది. నీకు వచ్చారా ఈత? రాదు నాకు, రాదు నాకు. నీకు వచ్చా? ఇదంటే అందరూ పొట్టి చూడు ఈత ఎట్లా కొడుతుందో. వదినా ఇటు చూసుకుంటావా?
మళ్ళీ మా మమ్మీకి చీర కట్టుకోమంటే అద్దు బిడ్డ స్నానం చేసినాక మళ్ళీ కట్టుకుంటా అంటాను. ఇక మా అత్త అంటావా అయ్యో బిడ్డు,
ఏ ఎలా టీవీ
మా తమ్ముంది టీ షర్ట్ వేసింది.
ఆడబిడ్డది పాయింట్ వేసింది, సూరు కొడితే చక్కగా పోయి పడ్డది.
ఓసే అది నా పాయింటే రే, నాది పాయింట్.
ఆడబిడ్డ అంటే నువ్వే ఆ, ఆ.
ఓకే, ఓ నువ్వు రీల్ గురించి చెప్తున్నావు. ఓకే ఓకే ఓకే
అంటే రీల్ రీల్ ఆడబిడ్డతోటి రియల్ ముచ్చట చెప్తాను.
Okay done.
మా తమ్ముని టీ షర్ట్ వేసింది.
ఇవాళ మా రత్తన్న ఎత్తుకున్నాడు, వచ్చిండు స్విమ్మింగ్ పూల్లో ఎత్తే ఎత్తే.
నేను మా బాబాయ్ పెట్టే బాబాయ్ పెట్టే బాబాయ్ అంటే వస్తాను పెడతాడు ముద్దు. మొత్తానికి ఆఖరికి అయితే నన్ను నూకేయకండి అని చెప్పేసి దిగేసింది.
అయిపోయిందా వ్లాగ్? అయిపోయిందా?
అయిపోలే, నాన్ స్టాప్ నడుస్తూనే ఉంది. ఇక వీళ్ళిద్దరిది అవ్వ బిడ్డలు అయితే నీళ్లు తాగిచ్చుడు, ఇదే బాగవుతావు, ఇంకేం లేదు. దానికైతే ఇగో స్విమ్ చేసినాం ఫుల్, కొద్దిగా అంత తలనొచ్చినట్టు అవుతుందని ఇగో ఇట్లా వచ్చి ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాం.
కాదు, అందరు ఫోకస్ వాళ్ళ మీద అయిందని ఆపేసింది తెలుసా.
ఇక మా వాళ్ళు అంతా చూడు సడ్డం ఆలిర్రు, మేకప్లు అందరి పోయినాయి ఒరిజినల్స్.
ఏ కాదు, మేము తెలంగాణ వాళ్ళమే, మహారాష్ట్ర వాళ్ళం కాదు, తెలంగాణ వాళ్ళం. ఏ లేదు, మీకు అందరు తెలుసు కదా ఫ్రెండ్స్, నేను ఎప్పుడన్నా మేకప్ వేసిన ఒక లిప్స్టిక్ తప్పించి తప్పించి
లిప్స్టిక్ మాత్రం కింటల్ పెడుతుంది, లిప్స్టిక్ మాత్రం కింటల్ పెడుతుంది, తక్కువ పెడుతుంది.
అది మనకు అందుకే అంతసేపు వాటర్లో ఉన్న లిప్స్టిక్ పోలే కూడా, కలర్ పోలే కూడా, అట్లానే ఉంది.
ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి పోలేదు.
వాటర్ ప్రూఫ్. ఓకే,
మీరు ఏ లిప్స్టిక్ వాడుతున్నారండి?
మనం మెరూన్ కలరే కంపెనీ.
నేను అనేది బ్రాండెడ్. I mean
కాదు, అప్పుడు
వావ్ వావ్,
branded అంటే ఏ బ్రాండెడ్ అయితే బెటర్?
కాదు, అప్పుడు ఒక పంచ వచ్చింది, గన్నుకు జ్వరం వచ్చిందంటే హైదరాబాద్ వచ్చిందని అన్నారు.
ఎవరా అన్నారు?
శిరీష అన్నది గన్నుకు జ్వరం వచ్చిందని కిట్ అన్నది, హైదరాబాద్ వచ్చిందని శిరీష మేడం అన్నది.
మేడం అన్నది.
అప్పుడే
మస్తు ఎంటర్టైన్ చేస్తున్నాం, ఎంటర్టైన్ జరుగుతుంది ఇక్కడ మంచిగా హ్యాపీగా.
అంటే ఇది అన్నది.
ఏంది వదిన గెటప్ ఏంది, కథ ఏంది, నెక్స్ట్ లెవెల్.
ఏ పట్టి
అన్న ఒకసారి వదిన ఎత్తుకోవే, లేస్తుందా?
గిట్ల గిట్ల గిట్ల.
ఆమె నేను వీడియో తీస్తా, మీరు రండి.
I lost my best friend to twenty-three. She left her body and hovered above me. I saw no shadow, I looked around, searched every building and home that I found. I saw no shadow, but felt the glow. The warmth inside me, it kept me afloat. I felt like heaven, it found my bones and gave me comfort when I feel alone. Now you're gone, I'm alone. I guess it's time to get better. Through the pain, I will go alone.
ఇప్పుడు వచ్చి కలిసి
If I fall, break my bones, I will scream even louder.
రత్తన్నట్టు పోయి మెల్ల మెల్ల దిగ. అన్న నువ్వు ఏం కనబడతలేవే, తెల్లగా పండ్లైతే కనబడుతుంది.
Guarantee colour
birthday ready అయిందా?
రెడీ.
నువ్వు మొత్తం జోర్దార్ వైట్ వైట్ బ్లాక్ ప్యాంటు జోర్దార్ రెడీ అయినావుగా.
సార్ ఏమన్నా పొద్దున ఎత్తే ఏలే మరి.
మేకప్ వేసినావా అన్న, తెల్లగా అయినావు.
నేను ఆల్రెడీ రెండు పిన్నిసులు ఇచ్చిన, అయిపోయింది నా బర్త్డే.
ఫైనల్లీ మొత్తానికైతే ఇక రెడీ అయినాం, బర్త్డేకి రెడీగా ఉన్నాం.
నేను అనుకున్నా ఇప్పుడు ఆడబిడ్డ అంటే నా మీదకి ఉరికొస్తామని, కానీ నేను ఇచ్చేసిన, నా వంతు రెండు ఇచ్చేసిన.
మౌనికకు మాత్రం టైం దొరుకుతలేదు ఇంకా.
నేను
రెడీ అయ్యిరా అందరూ?
అవుతున్నా. ఎలా ఉన్నా? నేను బాగున్నానా? చూడండి ఫ్రెండ్స్,
చాలా బాగున్నావు.
ఇంకా ఇక్కడ ఇక్కడ ఏ, ఇక్కడ.
ఇలా అందరూ మన చుట్టాలు. ఇద్దరు పేర్లు చెప్పరు, టక్కి టక్కి మరి ఎవరైనా పర్లేదు గేమ్లో పార్టిసిపేట్ చేయడానికి. ఆ, చెప్పండి. అశ్రుత గారు, విజయ గారు, కిషోర్.
ఎన్నిసార్లు పిలిచినా ఎరికేనా నీకు?
కానీ ఒక్కసారి కూడా బయటికి నాకు షో షోలో పడ్డది.
కాదు, మా వదిన చెప్పింది నువ్వు కిట్టన్నతో చింటన్నతోనే డీప్ గా మాట్లాడుతున్నావట.
చింటుకుతోని డీప్ గా మాట్లాడుతున్నావట.
చింటి గానికి జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది.
నీకు ఆయనకి ఇద్దరికి ఒకసారి జ్వరం.
జ్వరం వస్తేనే ఇప్పుడు బీబీ పౌడర్ వేసుకున్నాడా?
మరి అన్న చెల్లెలకి ఎంత ఘోరం.
పాండ్స్ పౌడర్ వేసుకున్నాడా జ్వరం వస్తేనే?
Gone, I'm alone. I guess it's time to get better. Through the pain, I will go alone. If I fall, break my bones, I will scream even louder. 'Cause I'm not dying alone. I lost my best friend to twenty-three. She left her body and hovered above me.